హృదయ సందేశము అనగా Heart Message ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar. హృదయ సందేశము అనగా Heart Message ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఇతరులు మీకు చేసిన మేలు మరియు సహాయం నీ హృదయంలో ఉంటుంది మరియు కృతజ్ఞతగా పరిగణించబడుతుంది. విశ్వమునకు కృతజ్ఞతలు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలుపుతున్నాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరం విశ్వమునకు కృతజ్ఞతలు తెలియచేస్తాము.